Please subscribe to our YouTube channel.
Like and share this video.
మన తెలుగు వాళ్ళ సొమ్ము. తెలుగువాడు ఎట్లాంటి వాడు, ఎలా ఉంటాడు తెలుగువాడు? ఎల్ల కోయిలలు వేయి, చాలా మధురమైన కోయిల, ఒక కోయిల పాడితేనే చాలా శ్రవణీయము. కానీ 1000 కోయిలలు పాడితే ఎల్ల కోయిలలు వేయి ఎలుగెత్తి పాడిన కొసరైన కమ్మని గొంతువాడు తెలుగువాడు. వాడు తెలుగు మాట్లాడితే ఎల్ల కోయిలలు వేయి ఎలుగెత్తి పాడిన కొసరైన కమ్మని గొంతువాడు. వే లేత మామిడి వేప లేచువుళ్లకు లేత వగరుకు వగరైన పొగరువాడు. ఒక మంచి మాటకి ఒడలెల్ల ఉప్పొంగి తనను తాన్మరచు నెత్తమ్మువాడు. సయ్యన లేచన చైత్రమాసపుటెండ. తెలుగువాడు లేస్తే భగ్గుమంటాడు. మామూలుగా నేను లేస్తే మనిషిని కాదు అంటుంటారు. ఓ పట్టాన లేవడు తెలుగువాడు. చెప్పి చెప్పి ఒరే హిందూ ధర్మము కాపాడుకోండి రాక ఎవ్వడికి పట్టదు, మన ఇంటి దాకా రాలేదు కదా గురువు గారు అంటాడు. వస్తే నువ్వే లేవు కదరా, అప్పుడు ఆలోచించి ఏం చేస్తావు నాయన? ముందుగానే మేలుకో, నీ వీధికి రాకముందే, నీ ఊరికి రాకముందే, నీ పట్టణానికి రాకముందే మేలుకో. సయ్యన లేచన చైత్రమాసపుటెండ మమతలు కురిసెనా మల్లెదండ. ఎవరికైనను చూడ ఇట్టే గ్రహింప. 1000 వేల మందిలో ఒక తెలుగువాడు ఉంటే కనుక్కోవచ్చు వీడు తెలుగువాడని. ఆహా ఆకార విభ్రమ చేష్టాధికములను బట్టి ఎవరికైనను చూడ ఇట్టే గ్రహింప తెలుగువాడు అనవీడు అని తెలియువాడు. సుంతవసివాడనట్టి వసంతుడితడు. వాడని వసంతము తెలుగువాడు. వసంతము వంటి భాష తెలుగు భాష.
Please subscribe to our YouTube channel.
Like and share this video.